జిల్లా అధ్యక్ష బాధ్యతలో పనిచేస్తున్నాను. ఈరోజు మన చోడవరం గ్రామంలో 28వ తారీఖున జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. ఆ యొక్క ప్రదేశాన్ని సందర్శించడం జరిగింది. గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ సీఎం రమేష్ గారు సమయం లేకపోవడం వల్ల వారు వెంటనే ఢిల్లీకి బయలుదేరాలి కాబట్టి వెంకన్నపల్లి నుంచి వారు వెళ్తూ జిల్లా అధ్యక్షుడిగా మీరు వెళ్ళి అక్కడ ఒకసారి స్థలాన్ని పరిశీలించి ఏం జరిగిందో తెలుసుకోమని చెప్పడం జరిగింది. సో ఇక్కడికి వచ్చి చూసి వారికి ఫోన్లో వివరంగా చెప్పడం జరిగింది. గౌరవ పార్లమెంట్ సభ్యులు దాని మీద వెంటనే స్పందించి ఆ యొక్క పంచాయతీ అధికారి ఎవరైతే సెక్రటరీ ఎవరున్నారో అయితే నారాయణరావు గారు ఉన్నారో వారిని వెంటనే సస్పెండ్ చేయాలి. ఎందుకంటే తన మీద ఉన్నటువంటి అధికారుల యొక్క అనుమతి లేకుండా అర్ధరాత్రి తెల్లవారుజామున 3 గంటలకి 4 గంటల సమయంలో ఆ ఇంట్లో ఉన్నటువంటి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద దాడి చేసి వారిని రోడ్డు మీదకి ఈడ్చుకొని వచ్చి ఆ ఇల్లు పడగొట్టడం జరిగింది. ఇప్పుడు మాట్లాడితే ఆ యొక్క కార్యదర్శి, మేము డ్రైన్ కట్టాలి, కాలువ కట్టాలి, మాకు 4-5 అడుగులు సరిపోద్ది, ఆ 4-5 అడుగులు మాత్రమే మేము కొట్టాము, అది పాత ఇల్లు కాబట్టి ఈ 4-5 అడుగులు కొట్టడం వల్ల ఇల్లు పడిపోయిందని సమాధానం చెప్తున్నాడు ఆయన. నిజానికి ఆ రోజు వాళ్ళు చేసిన పని ఏంటంటే వాళ్ళందరినీ బయట రోడ్డు మీదకి ఈడ్చుకొచ్చి ఆ యొక్క ఇల్లును మొత్తం జేసీబీతో అటాక్ చేసి ఆ ఇల్లుని పడగొట్టడం జరిగింది. అబద్ధం ఆడుతున్నాడు, నేను డ్రైన్ కోసం వెళ్ళాను తప్ప ఇల్లు పడగొట్టడానికి వెళ్ళలేదని. సో కాబట్టి వెంటనే అతని మీద ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని మన ఎంపీ గారు డిపిఓ గారికి, ఎంపీడీఓ గారికి అందరికీ కూడా ఫోన్లు చేసి విజ్ఞప్తి చేయడం జరిగింది. కాబట్టి దాని మీద తదుపరి చర్యలు ఉంటాయి. నిన్న ఎవరైతే జనసేన నాయకులు రాజు గారు చెప్పడం జరిగింది, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడిగానే దీని మీద నిర్ణయం తీసుకొని ఆ యొక్క ఇల్లు వాళ్ళ యొక్క ఎల్పిసి ఏదైతే ఉందో 62 గజాలు ఎల్పిసి ఇచ్చారు వాళ్ళకి. ఆ 62 గజాల్లో డ్రైన్కి ఎంత కావాలో అడుగో, 2 అడుగులు, 3 అడుగులు, 4 అడుగులు తీసుకొని మిగిలినటువంటి స్థలంలో మళ్ళీ తిరిగి ఇల్లు ఆ నారాయణరావు గారే పునర్నిర్మాణం చేయాలని మూడు పార్టీల తరఫున కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అతను తప్పు చేశాడు. తప్పు చేసి అందులో ఉన్నటువంటి ముసలి వాళ్ళని చూడకుండా, హ్యాండిక్యాప్డ్ అని చూడకుండా వాళ్ళు బయటికి లాగి పడగొట్ట, బ్లైండ్ అని చూడకుండా బయటికి లాగి పడగొట్టడం జరిగింది. కాబట్టి వెంటనే నారాయణరావు మీద డిపార్ట్మెంటల్ చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా అదే నారాయణరావు చేత ఈ ఇల్లు పునర్నిర్మాణానికి అయ్యే ఖర్చు అతని దగ్గర రికవరీ చేసి వీళ్ళకి ఇప్పించాల్సిందిగా మన మూడు పార్టీల కూటమి తరపు నుంచి కూడా ఎంపీ గారిని కోరడం జరిగింది. వారు కూడా అదే విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.